దుండగుల నుంచి ఓ యువతిని కాపాడబోయి ఓ యువకుడి ప్రాణాలు కోల్పోయిన విషాద ఘటన ఖమ్మంలో జరిగింది. గంజాయి బ్యాచ్ వేధింపులకు గురవుతున్న యువతిని కాపాడటానికి ప్రయత్నించి వారి దాడిలో చనిపోవడం కలకలం రేపింది. దుండగులతో పోరాడే సమయంలో తన సోదరుడికి ఫోన్ చేసిన సంజయ్ మాట్లాడిన మాటలు ఇప్పుడు సంచలనంగా మారాయి. తన సోదరుడిపై జరుగుతున్న దాడి గురించి గుండాల వ్యవహారంపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని మృతుడి సోదరుడు ఆరోపించాడు. పండుగ కోసం ఇంటికి వస్తుండగా ఈ దుర్ఘటన జరిగింది. యువకుడు సంజయ్ను హత్య చేసి సాగర్ కాలువ దగ్గర పడేశారు దుండగులు. దీనిపై న్యాయం చేయాలని కర్ణగిరి బైపాస్ దగ్గర కుటుంబీకులు, స్నేహితులు ఆందోళనకు దిగారు. న్యాయం చేయాలని హత్యకు కారణమైన నిందితులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.
పనులు పోయి వాడు చదువుకున్నాడండి. వాళ్ళు పెద్ద లక్షాధికారులు కాదు. ఇప్పుడు కూడా వాళ్ళమ్మ పొలం పని పోయి చదివించుకుంది. పిన్ని నాతో లేదా నా బాధ పోతే నా కొడుకు జాబ్ వస్తది, బెంగళూరు వెళ్ళిపోతాడు నా కొడుకు అని ఏడ్చింది మా పిన్ని, మా అక్కయ్య కూతురు అమ్మాయి. దాని కష్టాలు పోతాయి అనుకున్న వాడికి జాబ్ వస్తే, కానీ ఇంత మోసం చేస్తారు అనుకోవాలి. ఒక న్యాయం కోసమే కదండి వాడు పోయింది. ఒక అమ్మాయిని కాపాడదామని పోయింది, కానీ ఇంత పని చేసుకుంటాడు మేము అనుకోలేదు సార్. ఏమైనా అబ్బాయికి న్యాయం జరగాలి. రౌడీజం అంతా అక్కడ ఆ అడ్డను తీసేయండి, అది అక్కడ గంజాయి అడ్డలు అవి తీసేయండి. అక్కడంతా గంజాయి తాగుతారంటే బాగా వాళ్ళ రాజగురు కల్పలో కాలువ దగ్గర అదొకటి అడ్డను కొలగొట్టే ఏర్పాటు చేయండి. మాత్రం నాకు మా చెల్లె కొడుకు న్యాయం చేయండి. ఇల్లు ఖాళీ చేస్తారు చూడండి. అలాంటి పనులు పోయి వాడు చదువుకున్నాడండి. వాళ్ళు పెద్ద లక్షాధికారులు కాదు. ఇప్పుడు కూడా వాళ్ళమ్మ పొలం పని పోయి చదివించుకుంది. పిన్ని నాతో లేదా నా బాధ పోతే నా కొడుకు జాబ్ వస్తది, బెంగళూరు వెళ్ళిపోతాడు నా కొడుకు అని ఏడ్చింది మా పిన్ని, మా అక్కయ్య కూతురు అమ్మాయి. దాని కష్టాలు పోతాయి అనుకున్నవాడు.
అది మాకు తెలియదు. వాళ్ళ అన్నయ్య కోసం వాళ్ళ అన్నయ్య రమ్మంటే వెళ్తుంటే పిల్లగాడు దారి మధ్యలో అమ్మ అమ్మ చికెన్ సెంటర్ కాడ ఆటో ఆపి ఒక ఆడ మనిషిని ఎత్తుకొని వచ్చారు. ఆ పిల్లగాడు చూశారు. ఆ పిల్లగాడిని చూసి ఆటోలో ఎక్కించుకున్నారు. ఆటో గుద్ది ఆటోకి గుద్దేసి ఆ పిల్లగాడిని ఏడా చెప్తాడేమో నిజమా అని ఆ భయంతో వాళ్ళు ఆ పిల్లగాడిని తీసుకుని పోయారు. కానీ ఎక్కడుంది న్యాయం? ఆ పిల్లగాడు ఏం చేసిండు? తిప్పు కొడితే ఇరవై ఒక సంవత్సరాలు, ఒక యాభై సంవత్సరాలు ముసలాడు కాదు కదా. మొన్ననే జాబ్ వచ్చింది బాబుకి, బెంగళూరు వెళ్ళాలి పది రోజుల ముందు. పది రోజులు ఆ తల్లిగారింటికి పండగ వచ్చిండు. కానీ ఆ అట్లా చేయడం అది దారుణమా? న్యాయం కావాలి నాకు. పోలీసు వాళ్ళు నాలుగు రోజుల నుంచి ఎదుగుతున్నారంట, దొరక పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మమ్మల్ని మా పిల్లగాడి కోసం మేము ర్యాలీ చేస్తున్నాం.
నా పేరు జ్ఞానసాయి, మా తమ్ముడి పేరు సంజయ్ కుమార్. నేను హైదరాబాద్ నుంచి వస్తున్న టైంలో మా తమ్ముడు నన్ను పిక్ చేసుకోవడానికి వచ్చాడు. వచ్చే టైంలో వాడిని ఎవరో ఎత్తుకెళ్ళి చంపడం జరిగింది. నాకు కాల్ చేసి అన్న నన్ను చంపుతున్నారన్న అని చెప్పి ఫోన్ చేసి చెప్పాడు. తర్వాత ఎమ్మటే ఫోన్ కట్ అయిపోయి లైవ్ లొకేషన్ పంపించి మెస్ వాయిస్ మెసేజ్ చేసిండు, అన్న నన్ను చంపుతున్నారన్న, ఇక్కడ ఎవరో ఒక అమ్మాయిని చంపేశారన్న అని వాయిస్ మెసేజ్ చేసిండు. మేము అక్కడికి వెళ్ళేసరికి అక్కడ బండి తప్పించి మనిషి కనిపించలేదు. ఆ తర్వాత పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేసినాం. అప్పటి నుంచి రెస్పాన్స్ ఏం లేదు మాకు. తర్వాత మూడు రోజుల తర్వాత వాడు శవమై కాలువలో తేలిండు. అనుమానాలు ఏం లేవన్న ఎవరి మీద. గంజాయి తాగే వాళ్ళే ఎవరో చేసి ఉండాలి ఇదంతా. ఆ ఏరియా అంతా అలాంటిది.
దుండగుల నుంచి ఓ యువతిని కాపాడబోయి ఓ యువకుడి ప్రాణాలు కోల్పోయిన విషాద ఘటన ఖమ్మంలో జరిగింది. గంజాయి బ్యాచ్ వేధింపులకు గురవుతున్న యువతని కాపాడటానికి ప్రయత్నించి వారి దాడిలో చనిపోవడం కలకలం రేపింది. ఈ దాడికి సంబంధించి, అదేవిధంగా ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా Khammam correspondent Naveen phone line అందిస్తారు. ఎస్ నవీన్, కొంత మిస్టరీగా మారింది సంజయ్ హత్య. నాలుగు రోజుల తర్వాత ఆయన విగత జీవిగా కాలువలో తేలియాడుతున్నాడు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి నవీన్?
ఎస్ పవన్, మనం చూడొచ్చు ఈ నెల పన్నెండవ తారీఖున హత్యకు అతి దారుణమైన హత్యకు గురయ్యాడు సంజయ్. అయితే సంజయ్ అక్కడ ఉన్నట్టు గంజాయి మా ఏదైతే మత్తులో తూలుతున్నారో యువకులు, అతనే ఆ వాళ్ళే చంపి ఆ సాగర్ కాలువలో వేశారని కూడా చెప్తున్నారు. అయితే సంజయ్కి సంబంధించిన డెడ్ బాడీ నిన్న సాయంత్రం వైరా సమీపంలోని ఆ సాగర్ కాలువలో దొరికినట్టు లభ్యమైనట్టు పరిస్థితిగా పడుతుంది. ఈ నేపథ్యంలోనే సంజయ్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కానీ సంజయ్ స్నేహితులు కూడా ఆందోళన చేస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. రోడ్డు మీద కూడా కేటాయించారు. వాళ్ళు వాళ్ళంతా కూడా రాజీవ్ స్వగృహ రాజీవ్ గృహ కల్పలో ఉంటున్నారు. అయితే అక్కడ ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి కొంతమంది యువత ఎవరైతే గంజాయి ఉన్నారో గంజాయి మత్తులో ఇతన్ని హత్య చేశారని చెప్పేసి కూడా కుటుంబ సభ్యులైతే ఆరోపిస్తున్న పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా తన స్నేహితులు కూడా ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఇప్పటికే మనం చూసుకుంటే ఆ భారీ ఎత్తున కూడా ఆందోళన కూడా చేస్తున్న పరిస్థితి కనపడుతుంది.
Right
ఖచ్చితంగా ఎవరైతే హత్య చేశారో హత్య చేసిన వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి, కేసులు నమోదు చేయాలని చెప్పేసి కూడా కుటుంబ సభ్యులైతే ఉదయం నుంచి కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అయితే గంజాయి అనేది పూర్తి స్థాయిలో కూడా ఖమ్మం నగరంలో ఎక్కడ చూసినా ఏ యువత యువకులకు ఎక్కడ చూసినా కూడా గంజాయి మత్తులను తూలుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే గంజాయి పూర్తి స్థాయిలో నిషేధించాలి, ఈ హత్యకి ఎవరైతే కారకులైనారో వాళ్ళపై ఖచ్చితంగా కేసులు నమోదు చేయాలని చెప్పేసి బంధువులు అయితే కోరుకుంటున్న పరిస్థితి కనపడతా ఉంది.
right Naveen, right, thank you Naveen.